కాబట్టి అబ్బాయిలు, వేరికోస్ వెయిన్స్ నొప్పిని మనం పరిష్కరించగలమా లేదా అనే రోగి యొక్క చాలా సాధారణ ప్రశ్న ఉంది.
అందుకోసం పెయిన్ కిల్లర్ తీసుకోవాల్సిన అవసరం ఉందా?
మనకు ఓపీడీలో అలాగే మీరు పంపే ప్రశ్నల్లో కూడా ఇలాంటి సాధారణ అంశాలు వస్తాయి.
వేరికోస్ వెయిన్స్ నొప్పిని పెయిన్ కిల్లర్స్ లేకుండా మనం సర్దుకోగలమా అనేది ఒక చాలా హాట్ టాపిక్.
అవును, మీరు ఏ నొప్పి నివారిణి లేకుండా దీన్ని చేయవచ్చు.
చూడండి, సాధారణంగా ఏమి జరుగుతుంది అంటే వెరికోస్ వెయిన్స్ గురించి కొంచెం అవగాహన ఉండాలి.
నొప్పి ఎలా మొదలైంది?
ఎందుకంటే మీరు వరికోస్ వెయిన్స్ గురించి అర్థం చేసుకోకపోతే దాన్ని ఎలా నయం చేయాలో మీకు తెలియదు. లేదా దాన్ని సరిగ్గా ఎలా ఉండాలి? మొదటగా సులభంగా అర్థం చేసుకుందాం.
వెరికోస్ వెయిన్స్ అనేది మీ సిరలలో ఉబ్బరం. ఇది వృషణ ప్రాంతంలో కనిపించే సమస్య.
ఇది మీ వృషణం లోపలకు వస్తుంది.
స్క్రోటమ్ అంటే మీ వృషణ సంచి.
వృషణ సంచిలో ఒక సిర ఉంది. సిరలో వాపు వస్తుంది మరియు ఆ వెయిన్స్లో వాపు కారణంగా మీకు నొప్పి ఉంటుంది.
ఇప్పుడు ఆ నొప్పికి సంబంధం ఏమిటి? వాపు. ఇప్పుడు వాపు ఎలా వస్తుంది? ముందుగా మీ రక్త ప్రవాహం యొక్క రిఫ్లక్స్ వల్ల వాపు ఏర్పడిందని అర్థం చేసుకోండి.
ఇప్పుడు రిఫ్లక్స్ అంటే ఏమిటి?
రిఫ్లక్స్ అనేది రక్త ప్రవాహం వృషణాల వైపు తిరుగుతున్న ప్రదేశం.
రక్తం ఇలా ప్రవహించాలి, కానీ అది అలా ప్రవహించడం లేదు, దాని బదులు ఇలా ప్రవహిస్తోంది. రక్తం అక్కడికి ప్రవహించినప్పుడు అది వ్యతిరేక దిశలో యూటర్న్ తీసుకుంటుంది.
పదే పదే దెబ్బలు మరియు ప్రభావాల వల్ల అక్కడి గోడలు పదే పదే ఉబ్బిపోయాయి.
ఆ వాపు వల్ల కలిగే నొప్పిని మీరు అనుభవిస్తారు.
ఇప్పుడు ఆ వాపును మీరు ఎలా తగ్గిస్తారు? ఆ మంటను పరిష్కరించడానికి ఒకే ఒక మార్గం ఉంది. మనం రక్త ప్రవాహంలో రిఫ్లక్స్లు జరగనివ్వకూడదు. స్నానంలో మొదటగా వచ్చేది మీ వ్యాయామాలు. మొదటి చిట్కా వ్యాయామాలు. మీ రక్త ప్రవాహం మెరుగుపడేలా చేసే వ్యాయామాలు. ఇది మీ రిఫ్లక్స్లు జరగకుండా ఆపుతుంది. దానివల్ల మంట రావడం లేదు మరియు మీకు నొప్పి ఉండదు.
ఇప్పుడు వెరికోస్ వెయిన్లలో మాదిరిగా నెలకు 3 లేదా 4 సార్లు నొప్పి ఉండటం సాధారణం. లేదా కొన్నిసార్లు ఇది వారంలో 2 సార్లు జరుగుతుంది. కొన్నిసార్లు ఇది నెలలో 5 సార్లు జరుగుతుంది.
కాబట్టి ఎప్పుడైతే నొప్పి ఉంటుందో ఆ సమయంలో మీ రిఫ్లక్స్లు ఏర్పడుతున్నాయి, అవి పెరుగుతున్నాయి, దానివల్ల మీకు నొప్పి కలుగుతుంది. కాబట్టి సింపుల్గా నేను ఆ స్పాట్లను ఆపి రక్త ప్రవాహం మెరుగుపరచి రిఫ్లక్స్లు రాకుండా చేస్తే అప్పుడు మీ నొప్పి రాదు. కాబట్టి కేవలం వ్యాయామం సాధారణం.
నేను దానికోసం ఒక వీడియో తయారు చేశాను, కానీ ఇప్పటికీ నేను ఈ వీడియోలో మీకు చెబుతున్నాను, మీరు మీ కాళ్లను ఎత్తాలి, ఈ బంతి యొక్క మద్దతు తీసుకోవాలి మరియు విశ్రాంతి తీసుకుని పడుకోండి. మరి ఇందులో ఏమీ చేయకండి.
మీరు దానిలో ఏదైనా చేయాలనుకుంటే మీ వెనుక మందం గల దిండును ఉంచండి మరియు ఆ తరువాత మీ కాళ్లను పైకి లేపండి.
దీనివల్ల యాంటీ గ్రావిటీ శక్తి ఉపయోగించి రక్తం పైకి ప్రవహించి మీ పెల్విక్ ప్రాంతం వైపుకు వెళ్తుంది మరియు ఇది రక్త ప్రవాహం రిఫ్లక్స్లకు వెళ్ళనివ్వదు. ఇప్పుడు రెండో విషయం ఆహారం. చూడండి, డైట్ అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది అని మీరు అర్థం చేసుకోవాలి.
చాలా రోగులు నా దగ్గరకు వచ్చి మసాలా ఆహారం తిన్నప్పుడు వారి నొప్పి పెరుగుతుందని చెప్పుతుంటారు.
ఇప్పుడు ఆ మిరప మసాలాలు వెరికోస్ వెయిన్స్ లో బాధను పెంచుతాయి. కాబట్టి చాలా స్పైసీ ఫుడ్ తినడం మానుకోండి. కొంచెం సాదాసీదా ఆహారం తినండి.
అది సరిపోయాక మళ్ళీ ప్రారంభించండి. అప్పటికి మీరు స్పైసీ ఫుడ్ తినే అలవాటును కూడా వదిలివేస్తారు. మీరు వెరికోస్ వెయిన్ రోగి అయినంత వరకు మీరు స్పైసీ ఫుడ్స్ తినకూడదు.
ఇప్పుడు మూడవ సలహా వంతు వస్తుంది. మన భంగిమలు తప్పు కావు.
మన భంగిమలు తప్పుగా ఉంటే మరియు మనం వరికోస్ వెయిన్ నొప్పిని మళ్లీ మళ్లీ అనుభవిస్తుంటే ఏం చేయాలి? సాధారణంగా ఇది జరుగుతుంది. ఎందుకంటే రోగులకు ఏమి జరుగుతుందంటే వారు నిలబడి ఉన్న పొజిషన్ కారణంగా లేదా నిలబడి ఉన్న డ్యూటీ కారణంగా తరచుగా వారి వెరికోస్ వెయిన్లలో నొప్పిని చూస్తూ ఉంటారు. అయితే దానిలో ఏముంది? నిలబడి ఉండటం
అంటే నిలబడే పొజిషన్ మన కారణం లాంటిది. అదే కారణం అదే నొప్పి రావడానికి కారణం.
కాబట్టి మేము ఏం చేస్తాం?
మనకు నొప్పి కలిగించే ఆ క్షణం రానివ్వన్.
కాబట్టి మేము ఏం చేస్తాం?
మనకి స్టాండింగ్ పొజిషన్లో డ్యూటీ ఉంటే మనం కొంచెం కదలిక చేస్తూ ఉంటాం.
కొన్ని సాధారణ వ్యాయామాలు చేయవచ్చు. నేను దాన్ని స్క్రీన్పై చూపిస్తాను లేదా కొంచెం చెప్పుతాను.
మీ కాళ్లను కొంచెం చాపండి. పైన సాగదీయండి. మధ్యలో కొంచెం కూర్చోండి.
మీ భంగిమను కొద్దిగా మార్చండి.
కొంచెం నడిచినా రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. కానీ మీరు చాలాసేపు నిలబడి ఉంటే దానివల్ల నొప్పి ఏర్పడుతుంది అనుకుంటే అక్కడే కొన్ని వ్యాయామాలు చేయండి. సాధారణంగా మనం చేసేది బటర్ఫ్లై ఎక్సర్సైజ్.
కొంచెం సమయం పొందండి, మూలన ఒక చోటు పొందండి, బటర్ఫ్లై వ్యాయామం చేసి తరువాత మీ డ్యూటీకి తిరిగి రండి. ఇలా కూడా చేయవచ్చు. కాబట్టి మీరు బటర్ఫ్లై ఎక్సర్సైజ్ చూడవచ్చు. కాబట్టి దీన్ని కొద్దిగా చేయండి, ఎందుకంటే ఇది మీకు చాలాసేపు నిలబడి ఉండటం వల్ల కలిగే నొప్పి నుండి ఆపగలదు. ఇప్పుడు సాధారణంగా ఏమి జరుగుతుందంటే వేరికోస్ వెయిన్స్లో భంగిమలు చాలా ముఖ్యం.
నేను ఇప్పుడు మీకు చెప్పినట్లు
భంగిమలు ఎలా ఉండాలి? మీరు స్క్రోటల్ సపోర్టర్ వాడుతున్నట్లుగా వెరికోస్ వెయిన్స్ మూసివేయబడితే మీరు ఒక సపోర్టర్ను ధరించాలి అని సాధారణ. అలోపతి డాక్టర్ అని పిలవండి, హోమియోపతి డాక్టర్ అని పిలవండి లేదా ఐఓహెచ్ డాక్టర్ అని పిలవండి. మద్దతుదారును ఉంచాలని ప్రతి ఒక్కరూ మీకు సిఫార్సు చేస్తారు.
మీరు సపోర్టర్ ధరించినప్పుడు కొన్ని భంగిమలను నివారించవచ్చు. దీనివల్ల మీ కింది భాగం లేదా పెల్విక్ ఏరియా నొక్కివేయబడుతుంది. పిండి అంటే పిక్కే అని అర్థం.
అది పిక్కే అయితే అది మీకు ఇంకా ఎక్కువ నొప్పిని ఇస్తుంది.
కాబట్టి నొప్పి నివారణకు మొదటి విషయం ఏమిటంటే మనం కొన్ని భంగిమలలో ఉండకూడదు.
సాధారణంగా మనం వజ్రాసనం చేస్తుంటాం.
మోకాళ్లపై కూర్చుంటాం.
కాబట్టి మనం వజ్రాసనం వంటి భంగిమలను విడిచి ఉండాలి. ఇలాంటి భంగిమల వల్ల మనకు ఎక్కువ నొప్పి వస్తుంది.
రెండవది, మేము క్రాస్ లెగ్స్తో కూర్చుంటాము. మనం క్రాస్ లెగ్స్తో కూర్చుంటే ఈ ప్రాంతానికి మనం ఏం చేస్తున్నాం?
మేము ఒత్తిడి చేస్తున్నాం, నొక్కుతున్నాము. దానివల్ల మనకు నొప్పి వస్తుంది.
మరోవైపు మనం ఇప్పటికే మన ఎండోథెలియల్ వృషణాన్ని లాగించుకున్నాము. దీంతో అక్కడ ఇప్పటికే కొంచెం ఒత్తిడి ఏర్పడింది.
మరియు ఎక్కువ ఒత్తిడి పెట్టడం వల్ల ఆ సిర యొక్క వాపు పెరుగుతుంది.
దీనివల్ల వెరికోస్ వెయిన్స్లో నొప్పి ఉంటుంది.
కాబట్టి నొప్పి నివారణకు మనం మన కాళ్లను విడిగా ఉంచి కొంచెం కదిలించుకోవాలి.
మీ కాళ్లను తెరిచి ఉంచండి.
కొంచెం తెరిచి ఉంచి అలాగే ఉంచాలి. దానివల్ల మనం నొప్పిని అనుభవించము. దీనితో మీరు వేరికోస్ వెయిన్స్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే, అర్థం చేసుకోవాలనుకుంటే లేదా మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో వెళ్లి కామెంట్ చేయవచ్చు. మీరు నన్ను అడగవచ్చు. తప్పకుండా సమాధానం చెబుతాను.
దీనితో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.
మీకు ఏవైనా సందేహాలు ఉంటే లేదా సలహా కావాలనుకుంటే క్రింద ఇచ్చిన నంబర్పై నా టీంతో మాట్లాడండి. మీ రిపోర్టులను వాట్సాప్లో పంపండి.
మరియు నా కన్సల్టెంట్ను, నా టీంను, నా కన్సల్టెంట్ల టీంను సంప్రదించండి.
దీనితో మీ సమస్య త్వరగా నయమవుతుంది. మనం దీనిని తర్వాతి వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు.